ఒక గొప్ప కార్యక్రమానికి హాజరవ్వాలనేటువంటి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ సమావేశానికి హాజరైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఆల్ ఇండియా పార్టీ నాయకులు సిపిఐఎం శ్రీ రాఘవన్ గారు, అలాగే దానం నాగేందర్ గారు, మల్లు రవి గారు, రంగారావు గారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. మాట్లాడి వెళ్ళినటువంటి మోహన్ కందా గారు, కేటీఆర్ గారు, హాజరైనటువంటి ప్రియమైన సోదరులారా, అందరికీ నమస్కారం. ఈరోజు సీతారాం ఏచూరి గారు అస్తమించారు. అస్తమించిన ఆ అస్తమం నుంచి మరలా ఉదయ రేఖలు దేశవ్యాప్తంగా ప్రసరింప చేస్తూ ఆయన అస్తమించారు. అంటే సూర్యుడు ఒకవైపు అస్తమించి మరలా ఉదయాన్ని ఉదయం ఉదయం ఎలా ఉదయిస్తారో ఆ విధంగా సీతారాం ఏచూరి గారి మరణం ఒక భారతదేశ రాజకీయ యవని, రాజకీయ రంగాన్ని ఒక పెద్ద కుదుపు కుదిపింది. కమ్యూనిస్టుల ప్రభావం, కమ్యూనిస్టు నాయకుల అవసరం, కమ్యూనిస్టులు లేని లోటు ఎలా ఉంటుందనేది మరొకసారి చర్చకు భారతదేశ వ్యాప్తంగా ఒక గొప్ప అవకాశాన్ని. మరణించడం బాధాకరమే, కానీ మరణించి ఆయన బ్రతికి ఉండి ఇప్పటికి కూడా దేశానికి మార్గదర్శకత్వం వహిస్తున్నారు సీతారాం ఏచూరి గారు. మనందరికీ తెలుసు, జేఎన్టీయూ అంటే అది అనేక మంది మేధావుల్ని సృష్టించిన, తయారు చేసిన కన్న తల్లి లాంటిది జేఎన్టీయూ. ఆ జేఎన్టీయుకు ఓకే ఓకే జేఎన్యూ సారీ, ఏదో అది జవహర్లాల్ నెహ్రూ, దానికి ఆద్యులు వామపక్ష భావాల ప్రతినిధిగా ప్రకాష్ కారత్ గారు అయితే, అక్కడి నుంచి వందల మంది మేధావుల్ని సృష్టించి తయారు చేసి దేశవ్యాప్తంగా అనేక మంది ఐఏఎస్ల్ని, ఐపీఎస్ల్ని పంపించడంలో భాగంగాను మరలా వారిని వామపక్ష భావాలతో కూడినటువంటి ప్రభుత్వ అధికారులుగా తయారు చేసేటువంటి ఆ ప్రారంభ భావజాలాన్ని అందించడంలోనూ సీతారాం ఏచూరి గారి ఆయన పాత్ర మరవలేనిదనే దానికి ఉదాహరణ, ఆయన మరణించిన తర్వాత మరలా ఆయన పార్థివ దేహాన్ని అక్కడికి తీసుకుని వెళ్ళి జేఎన్యూలో ఎంత గొప్పగా ఆరాధించారనేది మనందరికీ అర్థమవుతుంది. మూడు సార్లు కంటిన్యూస్గా దానికి చైర్పర్సన్గా ఆయన ఎన్ని ఎన్నికవ్వటం అనేది చాలా గొప్ప అంశం.
నేను మొన్న చూశాను, వీరభద్రం గారితో కూడా మాట్లాడాను. నిజంగా కమ్యూనిజానికి మరలా దేశంలో ఇంత అభిమానం ఉందా? ఆయన ఏ పదవి చేయలేదు, ముఖ్యమంత్రిగా చేయలేదు, లేకపోతే ప్రధానమంత్రిగా, లేకపోతే పోటీ పడలేదు, గవర్నర్గా చేయలేదు, ఏమీ చేయలేదు. కానీ ఆయన చనిపోతే ఒక దేశ ప్రధానికి ఎటువంటి నీరాజనాలు పలుకుతుందో ఆ విధంగా అన్ని పత్రికల్లో, ఇంగ్లీష్ పత్రికలు, తెలుగు పత్రికలు అటువంటి గొప్ప నీరాజనాన్ని పలకటం అంటే because he is a communist. Communist కాబట్టే అటువంటి ఏ పదవి చేయకపోయినా. నేను అప్పుడు చూసా మన చండ్ర రాజేశ్వరరావు గారు, సుందరయ్య గారు, వారు మరణించినప్పుడు ఆ రోజుల్లో అంటే కమ్యూనిస్టులు బలంగా ఉన్నారనుకునేవాళ్ళు. వారికి ఎలా ఆ నీరాజనాలు ఉన్నాయో ఆ దానికి ధీటుగా ఏచూరి గారికి ఆ విధంగా పలకటం అంటే కమ్యూనిస్టు అవసరం, కమ్యూనిజం అవసరం, ప్రజలు దాన్ని ఆస్వాదిస్తున్నారు, కోరుకుంటున్నారు అని మనకు అర్థమవుతా ఉంది. అదేవిధంగా సీతారాం ఏచూరి గారితో చివరిసారిగా మొన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరిగినప్పుడు కూనవరం అక్కడ సిపిఐఎం అభ్యర్థి, అది పేరు ఏదో మారింది అక్కడ, మన ఉమ్మడి ఖమ్మం, మా ఖమ్మం జిల్లాది అందులో పోయింది. వారితో పాటు నేను కూడా వెళ్ళాం. ఆయనకి సిగరెట్లు బాగా తాగే అలవాటు, నేను కూడా అప్పుడప్పుడు తాగుతూనే ఉంటా. అంటే ఆ రోజుల్లో కమ్యూనిస్టులు అందరికీ ఏదో ఒక బుర్ర పని చేస్తూ ఉంటుంది, అట్లా అలవాటు అది. మనం అంటే ఆ స్థాయి కాదులే కానీ అడిగా, అట్లా ఏం సార్ కంటిన్యూగా తాగుతున్నారు అంటే నవ్వాడు. నవ్వి, దేని పని అదే, మెదడు పని మెదడే, దాని పని అదే అని సరదాగా చెప్పారు. మనం ఏమంటాం వింటా ఉంటామంటే పలుకే బంగారం ఆయన అని వింటా ఉంటాం. అంటే ఎవరన్నా పలికితే పలకరు, ఆ పలుకు సహజంగా విరహ వేదనలోను లేకపోతే అటువంటి వాటిలో కవులు ఉపయోగిస్తూ ఉంటారు ప్రేయసి ప్రియుల మధ్య. కానీ పలుకే బంగారం ఆయన అంటే నిజంగా సీతారాం ఏచూరి గారి ప్రతి పలుకు బంగారమే, ప్రతి పలుకు బంగారమే. నీ నోట ముత్యాల రాలుతాయా అని అంటారు. నిజంగా ఆయన మాట్లాడుతుంటే ఒక్కొక్క పదం మరి ఆ మొత్తం సారాంశం అంతా అటు కమ్యూనిజాన్ని, ఇటు సోషలిజాన్ని, లేకపోతే ఇటు భారతదేశ పరిస్థితుల్ని, భారతదేశంలో ఉన్నటువంటి స్థితిగతుల్ని అన్నిటినీ సమ్మిళితం చేసుకుని సంగ్రహించుకుని వెరీ షార్ట్ ఆ పెదాల పై నుంచి ఒక్కొక్క మాట వస్తూ ఉంటే అరవడు, కేకలేయుడు. నిజంగా మరలా మరలా వినాలనిపించి ఒక్కొక్క ముత్యా ఆయన నోటి నుంచి వస్తున్న ముత్యాలని పట్టుకుని దాచుకోవాలన్నంత ఆర్ద్రత, అభిమానం ఉంటుంది. ఇది వాస్తవం కదా, మనందరం చూసాం. అందులో ఆయన తెలుగు మాట్లాడుతుంటే బహు చక్కగా ఉంటుంది. నాకు తెలుగు రాదు అంటూనే ఆ తెలుగు నిజంగా మిక్స్డ్ తెలుగు. అంత ఏది ఏ అంశంలో ఆయన గురించి చెప్పుకోవాలన్నా మామూలు కాదు. నేను వెంటనే వీరభద్రం గారికి చెప్పాను, మనం సంతా సంస్మరణ సభ ఎలాగంటే రెండు పార్టీలు కలిపే పెట్టు పెట్టుకుందామని కూడా చెప్పారు. ఎందుకని అంటున్నానంటే సీతారాం గారు మరణం అది సిపిఐఎంకి మాత్రమే కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి కమ్యూనిస్టుకు కూడా తన సొంత నాయకుడు మరణించినట్లే. అది సిపిఎమ్మా, సిపిఐ ఐయా, లేకపోతే సిపిఐ ఎంఎల్ఆ, సిపిఐ మావోయిస్టులా, టోటల్గా ఈ భారతదేశంలో ఉన్న ప్రతి కమ్యూనిస్టు తన సొంత ఒక నాయకుడిని కోల్పోయాడనేటువంటి భావన నా హృదయంలోంచి నేను చెప్తా ఉన్నాను. ఒక చీకటి అలమరించింది. ఆ చీకటిలోంచి ఇందాక నేను చెప్పినట్లుగా ఆయన ప్రేరణతో మరలా అనేక మంది ఉద్భవించాలి, లేకుంటే ప్రశ్నించేవాడు ఉండడు. నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక సందర్భంగా అన్నారు, ప్రశ్నించేవాళ్ళు కూడా ఉండాలన్నా అని చెప్పారు. లేదు, నన్ను నేను thanks చెప్పా ఆయనకి, పిఏసీలో నన్ను పెట్టారంటే నేను మీకు మరింత రుణగ్రస్తుడిని అయ్యానని చెప్పాను. లేదు లేదు, అందులో ప్రశ్నించే వాళ్ళు ఉండకపోతే ప్రభుత్వాలకి మార్గదర్శకత్వం రాదు అనే సెన్స్తో ఆయన చెప్పడం జరిగింది. ఇవాళ ప్రశ్న ఎక్కడా? ప్రశ్నను అణిచివేస్తున్నారు. ప్రశ్నలోంచి పుట్టిందే సమాజం, ప్రశ్నలోంచి పుట్టిందే అభివృద్ధి, ప్రశ్నలోంచి పుట్టిందే సాంకేతికత, ప్రశ్నలోంచి పుట్టిందే సైన్సు. ప్రతిదీ ప్రశ్న నుంచే కదా పుట్టింది. కానీ ఆ ప్రశ్నని ప్రశ్నగా స్వీకరించాలంటే పాలకులు భయపడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. చూశాం ప్రశ్నను ఎంత అణిచివేశారో. ప్రశ్నించే వాళ్ళని నక్సలైట్స్, అర్బన్ నక్సలైట్స్, ఇంకో పేరు ఇంకో పేరు, చివరికి ప్రశ్న అంటేనే ఉలిక్కి పడేటువంటి భయపడేటువంటి పాలకులను కూడా మనం చూశాం. అందుకని ప్రశ్న సజీవంగా ఉంటుంది, ఉండాలి. ఆ ప్రశ్న సజీవంగా ఉండాలంటే ఆ ప్రశ్న నుంచి పుట్టినటువంటి కమ్యూనిజం సజీవంగా ఉండాలి. కమ్యూనిజం సజీవంగా ఉంటే మనం అధికారంలోకి వస్తామా రామా అనేది ప్రక్కన పెడదాం. సమాజానికి ఒక వెలుగు రేఖలను ప్రసరింపజేసే, ఒక క్రాంతి రేఖలను ప్రసరింపజేసే ఒక దిక్సూసిలాగా ఈ సమాజానికి, ముఖ్యంగా మన భారతదేశానికి ఉండాలి. నేను మరలా వేడుకుంటున్నాను వేదిక పైన ఉన్న పెద్దలందరినీ, ఏ నాటికైనా సరే మళ్ళా ఎర్ర జెండాలన్నీ ఒక్క జెండా అవ్వాలని నేను కోరుతా ఉంటాను ప్రతి సందర్భంగా.
అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు ఒక కమ్యూనిస్ట్ పార్టీ అవ్వాలి. అది వ్యక్తుల అధికారం కోసం కాదు, సామాన్యుల పేద వర్గాలు వాళ్ళ అధికారం కోసం ఎర్రజెండాలు ఒకటి అవ్వాల్సిన అవసరం ఉంది. నేను మరొకసారి మా ఆయన నాకు పరిచయం తక్కువే, రెండు మూడు మీటింగ్లో కలిశాం. ఆయనకి తెలియనటువంటి అభిమానిగా నేను మారాను. అంత మన గొప్ప మీ నాయకుడు, మా నాయకుడు, మన నాయకుడిని కోల్పోయినందుకు సిపిఐ తరపున గొప్పగా నేను మా మీటింగ్ ఒకటి కూడా నడుస్తుంది, నేను అది ప్రారంభం వరకు కూడా లేను, అదే ప్రారంభించి వద్దాం అనుకున్నాం సెప్టెంబర్ పదిహేడు ముగింపు కార్యక్రమాలు, కానీ ఇది ఖచ్చితంగా రావాలని చెప్పి రావటం జరిగింది. మనందరి తరపున, సిపిఐ తరపున, అలాగే మనందరి తరపున ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయన శాశ్వతంగా మనకు ఒక ఒక దిక్సూసిలాగా ఆయన ప్రభావం కొనసాగుతూనే ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి వీరభద్రం గారికి, సిపిఐఎం రాష్ట్ర కమిటీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.